జాతీయ స్థాయి సెస్టోబాల్ పోటీలకి ఎంపికైన విద్యార్థుల్ని అభినందించిన జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. జాతీయ స్థాయిలో సెస్టోబాల్ పోటీలకి ఎంపికైన విద్యార్థుల్ని బుధవారం సమీకృత జిల్లా కలెక్టర్లోని తన క్యాంపు కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అభినందించారు. నవంబర్ 3వ తేదీన తెలంగాణ సెస్టోబాల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో 8 ఇంక్లైన్ కాలనీలలోని సిఈఆర్ క్లబ్లో నిర్వహించిన 5వ సీనియర్ మెన్ అండ్ ఉమెన్, రెండవ sub junior boys and girls selections 2023లో భాగంగా పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్కి చెందిన 8వ తరగతి విద్యార్థినులు ఏ మహాలక్ష్మి, ఎన్ హరిణి, ఎం అస్మిత, ఏ అక్షర, డి స్ఫూర్తిలు రాష్ట్ర స్థాయి పోటీల్లో ప్రతిభ చూపి డిసెంబర్ 15, 16, 17వ తేదీల్లో పంజాబ్లోని ధూరిలో జరగబోయే జాతీయ స్థాయి పోటీలకి ఎంపికయ్యారు. ఈ సందర్భంగా జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైన విద్యార్థుల్ని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అభినందిస్తూ, జాతీయ స్థాయి పోటీల్లో కూడా రాణించి పాఠశాలకి, జిల్లాకి గొప్ప పేరు తీసుకురావాలని కోరుతూ ప్రశంసా పత్రాల్ని అందజేశారు. అనంతరం గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ విద్యార్థులు కృషి చేసిన పీఈటీ శ్రవంతి, నవీన్లని అభినందించారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, ప్రిన్సిపల్ విజయ్, రజీయుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
I am from Gayatri Vidyaniketan. Today we took our certificates with Muzammil Khan sir, the district collector of Peddapalli, which we has participated in selections in 18 Line Colony. We felt very happy for that, and also we selected for national levels, which is going to held in Punjab on 15th December. We are feeling very happy, and also our district collector sir, he spoke with us very well about our future. He gave very good advices and he guided us very well. He is very inspiring and we felt very happy for that. Thank you.
గత నెల గోదావరిఖనిలో తెలంగాణ చెస్టోబాల్ అసోసియేషన్ వాళ్ళు నిర్వహించినటువంటి స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో గాయత్రి విద్యానికేతన్కు చెందిన ఏ మహాలక్ష్మి, ఎన్ హాసిని అండ్ ఎం అస్మిత, ఏ అక్షర, డి స్ఫూర్తి వీళ్ళు నేషనల్ లెవెల్ చెస్టోబాల్కు సెలెక్ట్ కావడం జరిగింది. వీరికి మన పెద్దపల్లి కలెక్టర్ గారు ముజమ్మిల్ ఖాన్ గారు వీరికి సర్టిఫికేట్స్ ప్రదానం చేసి అభినందించారు. అదేవిధంగా మా విద్యార్థులకు కూడా వాళ్ళ ఫ్యూచర్ గురించి కూడా చక్కటి గైడెన్స్ చేసినందుకు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ నెల 15న పంజాబ్లో నిర్వహించేటువంటి నేషనల్ లెవెల్ చెస్టోబాల్ గేమ్స్లో ఈ విద్యార్థులు కూడా చక్కటి ప్రతిభ కనపరిచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని తెలియజేస్తున్నాను. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.